రాశ్రీ కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని డిఎస్పీ శివనారాయణ స్వామి గారి పర్యవేక్షణలో ఆదోని సబ్ డివిజన్ పరిధిలోని 1 town CI Tejamurthy sir, 2 town CI Gopi, 3 town CI Narasimharaju మరియు నేను మరియు మా సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు మరియు సిబ్బందితో కలిసి పెద్దపెండేకల్లు గ్రామ శివార్లలో గ్యాంబ్లింగ్ ఆడుతున్నారన్న సమాచారంపై జూద కేంద్రంపై దాడి చేసి 17 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 4 మోటార్ సైకిళ్ళు, 13 సెల్ ఫోన్లు, 93,530 రూపాయలు డబ్బు స్వాధీనం చేసుకున్నాం. ఇందులో ఇంకొక 6 మంది పరారీలో ఉన్నారు. నా పేరు G Niranjan Reddy, CI Adoni rural.